Hi, hello, namaste. This is Sarada. Welcome back to my channel.
Hi అండి. వన్ ఇయర్ బ్యాక్ వీళ్ళ మ్యారేజ్కి మేము చేసిన రచ్చ హడావిడి అంతా ఇంత కాదండి. మొత్తం నేను లాస్ట్లో చివరిలో ఆ వీడియోలు కూడా పెట్టాను, చిన్న చిన్న డ్యాన్స్ వీడియోస్ పెట్టాను, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. మేము వేసిన తీన్మార్ డ్యాన్సెస్ అన్నీ పెట్టాను. హాయ్ అండి. వీళ్ళిద్దరూ మీకు తెలిసిన వాళ్ళే, సాయి ప్రదీప్ మా ఆడబడుచు అనమాట. తను మా ఆడబడుచు మేనల్లుడు. ఇద్దరిది ఎంగేజ్మెంట్తో సహా పెళ్ళి సెలబ్రేషన్స్తో సహా మేము చేసిన రచ్చ అంతా మీకు మన ఛానల్లో వీడియోస్ రూపంలో పెట్టేశాను. అప్పుడే వన్ ఇయర్ అయిపోయిందండి, వీళ్ళ marriage anniversary వచ్చింది, ఆ Celebration.
ఇప్పిస్తే తులం బంగారం ఇప్పిస్తాం.
కాదు, అత్తగారే గిఫ్ట్లు ఇస్తుంది ఇప్పుడు అందరికి, ఎవరు గెలిస్తే వాళ్ళకి.
మా మా అత్తగారు ఇస్తారు.
ఓకే ఓకే అంటే రెడీగా ఉండండి. ఇంకా ఎవరు గెలిస్తే వాళ్ళతో మేము వెళ్ళిపోతారంతే.
మీరు వేరు, మీరు వేరు.
అది
ఓ my God, తీసుకెళ్ళిపోండి.
Number one three ఎలా వచ్చింది? నెంబర్ చెప్పొద్దంటే మాకు చెప్పమని. ఇప్పుడు మీరు అందరికీ మీ నెంబర్స్ గుర్తున్నాయి కదా. Team number one two three four.
నువ్వు ఎందులోని?
మేమిద్దరం ఆర్గనైజర్స్.
ఆర్గనైజర్స్.
వాళ్ళ marriage anniversary సందర్భంగా వన్ ఇయర్ సెలబ్రేషన్స్ అనమాట.
ఎనిమిదింటికి అయిపోతుంది ఇప్పుడు, అయిపోతా ఉంది.
మళ్ళీ మేము చేసిన రచ్చ చూడండి. సరదాగా చాలా గేమ్స్ పెట్టుకున్నాం, అంత్యాక్షరి అది పెట్టుకున్నాం. అందరం కలిపి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశామన్నమాట వీళ్ళ మ్యారేజ్ యానివర్సరీని. వీళ్ళ పెళ్లి మెమరీస్ అయితే ఈ రోజుకి మర్చిపోలేమండి. సంగీత్ అవని, ఊరేగింపుతో మేము చేసిన తీన్మార్ కానీ చాలా చాలా మెమరీస్ అనమాట. చాలా బా బాగా జరిగింది వీళ్ళ మ్యారేజ్ అయితే మాత్రం. ఆ మ్యారేజ్లో మా సందడి మామూలుగా లేదండి. అప్పుడు మేము చూసే ఉంటారు మీరు, అన్ని వీడియోస్ నేను పెట్టాను, ఒకసారి చూడకపోతే మళ్ళీ చూడండి.
తీసుకుంటారా?
నేను తీస్తాను, నేను తీసుకుంటాను, నేను తీసుకుంటాను.
ఇంకా లాస్ట్ తీయడానికి ఆప్షన్ లేదండి, లాస్ట్ మిగిలిందే మీరు తీసుకోవాలి.
ఆహా, ఇంకేంటి?
టీమ్ నెంబర్ ఫోర్ నాలుగు టీంకి నాలుగు స్లిప్లు ఇచ్చారు కదా. టీమ్ నెంబర్ వన్ దాంట్లో ఏ బిసిడిలో ఏముంది?
B.
B.
అగో ఒళ్ళోనే ఉంది అక్కడికి పోరా.
Team number two A A team number three
C.
Line వస్తుందంటే
ఏ ఏ
ఏది మీకు ఏ మిగిలి ఉండొచ్చు.
ఇంకా ఏ
ఏ అది డి, ఇది ఏ, అది
ఏ మిగిలి ఇప్పుడు ఇప్పుడు ఏం లేదు,
ఏం లేదా, ఇంటికి వెళ్ళిపో.
ఒక పదం వేసుకో, ఆ పదం మీద పాట పాడాలి. ఓకే చూడండి మరి ప్రైజ్ మనీ ప్రైజ్ మనీ అత్తగారి ఖాతాలో తులం బంగారం.
తులం బంగారం. ఓకే.
చేస్తానే ఏమైనా.
Next team two మీ మార్క్స్ తీసేయమంటారా?
ఇచ్చేయండి ఇచ్చేయండి.
అంటే మీరు రెండు పాటలు పాడారు కదా, తీసేయమంటారా? Next
పట్టి
team two kids team లో ఉంది ఎక్కువ మంది. రో- రోజు మీద కూడా పాడచ్చు.
చెప్పండి. చాలు, ఇంకా అన్ని రోజులు వద్దు మాకు, ఒక రోజు చాలు.
టీమ్ ఫోర్
అంటే మేమే పాడాలి. చెప్పు.
అందరూ ప్రొఫెషనల్ సింగర్స్ కనపడుతున్నారు, చాలా తక్కువ
అబ్బబ్బా అబ్బబ్బబ్బా, అమ్మ గొంతు కొంచెం
ప్రేమ చాలా ఈజీ.
పాడుతూ చావేనా అంతే.
ఏంటంటే
బా ఎదగండి ఎదగండి మౌనంగా. నిన్నేనేమో రా ప్రదీపు, నిన్నేనే.
ఫస్ట్ భయం వేసింది. టీ
ఏ మంచి సాంగ్ మాకు మాకు పాస్ చేయండి, మాకు పాస్ చేయండి.
డాక్టర్ ఉండాలి.
ఓయ్ మాకు పాస్ చేయండి. చంద్రులో ఉండే కుందేలు కిందికొచ్చిందా, కిందకొచ్చి నీపై వాలిందా తందానే. మేము పాడేసాం. ఏం పాడాని చెప్పు నువ్వు.
తందాన చుక్కల్లో ఉండే చంద్రుడు కిందికొచ్చి కిందికొచ్చి నీలా
కుందేలు నీలా నీలా మారిందా తందానే.
అయిపోయింది.
అందరూ విన్నర్స్.
నెక్స్ట్ హీరో హీరోయిన్
నువ్వు అయిపోయావు ఇప్పుడు, నీకు ఇంకేం కొట్టదు. యశోదా నువ్వు ఓడిపోయావని చెప్తే
హీరో హీరోయిన్ చెప్తాం, పాట పాడాలి. ఓకే, అందరికీ సేమ్ హీరోస్, హీరోయిన్స్ మారుతారు, పాటలో మారుతారు.
చదువులో ఫస్ట్.
పవన్ కళ్యాణ్, ఇమాన్యుయల్.
స్టీల్ది.
అరే ఆ హీరోయిన్ పేరు ఇమాన్యుయలే కదా, అను ఇమాన్యుయల్.
ఇమాన్యుయల్ ఎవరు బాబు? అదెవరు అసలు? మాకు హీరోయిన్ పేరే తెలీదు.
మీరు చెప్పాలి, నెంబర్స్ కావాలని చెప్పి తీసుకున్నారు. మీ టీం కావాలని నెంబర్ ఫోర్ సెలెక్ట్ చేసుకున్నారు, అందుకనే మీ టీంలో చిన్న పిల్లలు లేరు.
మేమేం తీసుకోలే, మేము వచ్చాం మా ఫ్యామిలీని మేము వచ్చాం. అలాగా ఏం చేద్దాం? ఇమాన్యుయల్ అంటే నల్లగా ఉంటాడు వాడు అనుకున్నాను నేను. పవన్ కళ్యాణ్ వాడితో ఏం చేశాడు అనుకున్నాను కదా, జబర్దస్త్లో వస్తుంటాడు. చెప్పండి.
Mahesh Babu hero, Mahesh Babu
okay.
heroine Sreeleela.
మడత పెట్టి కుర్చీని మడత పెట్టి, కుర్చీని మడత పెట్టి.
ఏ కాదు, ఆ సాంగ్ లో హుక్ లైన్ తప్ప కనీసం ఒక చరణం పాడితే ఇచ్చేస్తాం.
మంజరి మా అమ్మ పేరు తెలియని వాళ్ళు లేరు. మేస్త్రి లేరే మేస్త్రి. ఆ కుర్చీని మడత పెట్టి, ఆ కుర్చీని మడత పెట్టి, మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి అంటే నాలుగు లైన్లు ఇచ్చాం. చెప్పండి.
సాంగ్ చెప్పిన తర్వాత అందులో యాక్ట్ చేసిన హీరో హీరోయిన్. ఇప్పుడు మనం సాంగ్ చెప్పిన తర్వాత ఆ సినిమాలో యాక్ట్ చేసినా పర్వాలేదు. అంటే ఇప్పుడు ఆ సాంగ్ లో హీరోయిన్ ఉన్న అవసరం లేదు, ఆ సినిమాలో ఉన్న హీరోయిన్ పేరు చెప్పినా పర్వాలేదు.
ఓకే. ఆహా, ఆ సాంగ్లోనే హీరోయిన్ ఉండక్కర్లా.
ఓకే, అతను శనగ కోసం మట్టిని తవ్వి
సమంత.
రామ్ చరణ్ సమంత.
సమంత.
త్వరగా చెప్పాలి,
పేరు ఆ పేరు హీరోయిన్ జ్ఞాపకాలు చెప్తాను.
జ్ఞాపకాలు
అలా ఉంటదంతే.
వీళ్ళకి వీళ్ళకి మైనస్ టూ పాయింట్.
కరెక్టే. కాదు కాదు, కరెక్టే.
ఓకే, ఈ రౌండ్ లో అందరూ విన్ అయ్యారు, వీళ్ళు పార్షియల్ విన్ అయ్యారు.
అపర్ణ కూడా.
ఎందుకంటే హీరో పేరు చెప్పారు కానీ హీరోయిన్ పేరు చెప్పలేదు. ఎక్కువ మంచి లాగే.
అంతా ఫోకస్ అంతా ఒకళ్ళ మీదే.
టీమ్ నెంబర్ ఫోర్ వా.
వారే వా రామయ్య, జోడి ఎంత బాగుంది.
టీమ్ నెంబర్ త్రీ మీ పాట కాదండి అది, మీరు హమ్ చేయకూడదండి, అలాగా మైనస్ మార్క్స్ వేస్తాం బాబాయ్.
లక్సు పాప లక్సు పాప లంచ్ కొత్తావా లడ్డు కొరికిస్తావా ఇంకేమో.
మనసే అంతే.
కేక్ కటింగ్ అలాగే గేమ్స్తో చాలా చాలా బాగా ఈ anniversary సెలబ్రేషన్స్ జరిగాయి అన్నమాట. అందరూ ఈ సెలబ్రేషన్స్కి వచ్చారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం. అంత్యాక్షరి, చాలా గేమ్స్ పెట్టుకున్నాం. ఇలా కేక్ కటింగ్ కూడా జరిగిందనమాట. వాళ్ళు రెండు మూడు కేకులు కట్ చేశారు. ఆ రోజు మార్నింగ్ నుంచి కట్ చేస్తూనే ఉన్నారంట కేక్స్. ఇలా సరదాగా వాళ్ళతో కేక్ కటింగ్ అది చేసి చాలా సరదాగా ఎంజాయ్ చేసాం ఆ రోజంతా.
శృతుల కోరిక మేరకు ఓపెన్ చేస్తాం.
ఎవరికైనా ఎప్పుడైనా First anniversary ఎప్పుడు స్పెషలేనండి. ఆ పెళ్లి రోజు ఆ పెళ్లి జరిగింది ఇంకా మర్చిపోకుండానే వీళ్ళది అప్పుడే యానివర్సరీ వచ్చేసింది అనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేసాం వీళ్ళ పెళ్ళికి అయితే. వాళ్ళు ఎంత ఎంజాయ్ చేశారో తెలియదు కానీ మేమందరం మాత్రం చాలా రచ్చ రచ్చ చేసాం. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం. వీళ్ళ పెళ్లి డేని మర్చిపోలేము అసలు ఎప్పుడు. అలాగే మా మేనల్లుడు ఫణి కూడా ఒక కేక్ తీసుకొచ్చి వాళ్ళ చెల్లి బావతో కట్ చేపిస్తున్నాడు అనమాట.
ఇవన్నీ లవ్ సింబల్స్ ఇవి. ఒకటంటే నెంబర్ వన్ అంటే ఆ బావ ఆ బావ నెంబర్ వన్ అని.
మీరందరూ కూడా వీళ్ళిద్దరిని ఆశీర్వదించేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చాలా ఫన్నీగా జరిగింది, అందుకే మీకు పెట్టాలనిపించింది. Like, share, subscribe. Thank you.